హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ farm అండి. మీకోసం ఒక అద్భుతమైన చాలా తక్కువ ధరకు ఆరు పుంజు పిల్లలను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఆరు పుంజు పిల్లలు, పెట్టిన ఆరు కూడా పుంజు పిల్లలేనండి. కన్ఫామ్గా చెబుతున్నా, ఆరు పుంజు పిల్లలే. వీటి వయసు వచ్చేసి నాలుగు నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి నాలుగు నెలలు ఉంటుంది. టూ టాప్గా ఉంటుందండి. అసలు మనం చెప్పడం కదండి, వీడియో చూడండి ఒకసారి, మనం చెప్పడం కాదు, వీడియోలో టూ టాప్గా ఉంటాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. మహిళా డేగలు ఒక మూడు, రసంగులు ఒక మూడు ఉంటాయండి. టూ టాప్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి టూ టాప్గా ఉంటాయి. సన్నటి ముఖాలండి. చూడండి, మనం చెప్పడం కాదు, అసలు ఆల్రెడీ వీడియో వాకింగ్ వీడియోతో సహా మీకు పెట్టడం జరిగింది. అసలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడా తగ్గేది ఉండదు. అలా ఉంటాయి పిల్లలు వచ్చి సూపర్గా ఉంటాయండి పిల్లలు. సూపరు సూపరు. అసలు క్వాలిటీ దగ్గర మటుకి అస్సలు అస్సలు తగ్గేదే ఉండదు. అలా ఉంటాయి పిల్లలు వచ్చి టూ టాప్గా ఉంటాయండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. ఆల్రెడీ వీటి ఫాదర్ని కూడా మీరు మనం పెట్టడం జరిగింది. తోకలేనిది ఒకటి చూశారు మీరు, మైలా మైలా పుంజుని, దానికి వచ్చిన అవుట్పుట్ అనేది టూ టాప్గా ఉంటాయండి పిల్లలు. దాని డాడీ కూడా, దాని ఫాదర్ కూడా మంచి ఫుల్ డబుల్ బాడీ కలిది. ఆల్రెడీ మన వీడియో చూసే వాళ్ళకి ఆ పుంజుని కూడా చూసి ఉంటారండి. ఒక టెన్ డేస్ బ్యాక్ పెట్టి పెట్టడం జరిగింది, దాన్ని సోల్డ్ అవుట్ అండి, పెట్టి అమ్మడం జరిగింది. దానికి వచ్చిన అవుట్పుట్ ఇవి సూపర్గా ఉంటాయండి. మూడు డేగా మైలాలు, మూడు రసంగులు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి నాలుగు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఆరు కలిపి పదకొండు వేల ఐదు వందలు పడతాయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలో ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సన్నటి పల్చటి ముఖాలండి, రౌండ్ బాడీలు బాడీలు చేసి సూపర్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి మీరు ప్రతి ఒక్కరు లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ముందుకెళ్ళడం జరుగుతుందండి, చాలామంది రీచ్ అవ్వడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లస్ ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ కూడా చేయండి, ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ కూడా చేయండి. కామెంట్ల వల్ల మనం బాధపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. వీడియో అయితే ఎండింగ్ వచ్చిందండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది బ్రో, లైక్ చేయండి. Thank you.